ఫ్రెండ్స్, బిగ్ బాస్ హిస్టరీలోనే మనం చూసినట్టయితే ఫస్ట్ టైం అభయ్ నవీన్ విషయంలో ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు అసలు. బిగ్ బాస్ ఇప్పటి వరకు సెవెన్ సీజన్స్ జరిగాయి, ఎయిత్ సీజన్ నడుస్తుంది. ఎప్పుడు జరగనిది ఒకటి జరిగింది. అదేంటి అంటే రెడ్ కార్డ్. ఇప్పటి వరకు మనం ఏమనుకున్నామంటే రెడ్ కార్డ్ ఇస్తారనో లేకపోతే ఇస్తాను అని బెదిరించడం. రేవంత్కి బిగ్ బాస్ సీజన్ సిక్స్లో నీకు ఎల్లో కార్డ్ ఇచ్చాను రేవంత్, రెడ్ కార్డ్ ఇస్తాను అని చెప్పేసి బెదిరించడం జరిగింది. కానీ ఫస్ట్ టైం అభయ్కి రెడ్ కార్డ్ ఇష్యూ చేశాడు అఫీషియల్గా నాగార్జున. ఇష్యూ చేసి అసలు మొత్తం తను ఆ చూపించిన వీడియోలన్నీ రావడంతోనే మనం ఇందాక వీడియోలో చెప్పుకున్నాం కదా, అసలు నో డ్యాన్స్ నో ఎంటర్టైన్మెంట్ ఏం లేదు, కర్ర పట్టుకొచ్చేసాడు డైరెక్ట్గా. వచ్చేసి అభయ్ గెడప్ అన్నాడు. అనగానే ఏమేం సార్ అనగానే మొత్తం వీడియో చూపించగానే హౌస్ అంతా సైలెంట్, అసలు పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోయి ఇక నాగార్జున నీ వాయిసే నీ వీడియోలే, ఏం చేస్తావు ఇప్పుడు, వెళ్ళిపోతావా బయటికి, నేను నీకు రెడ్ కార్డ్ ఇవ్వాలి అని చెప్పటం జరిగిందంటే దండం పెట్టేస్తాడు అబ్బాయి. అయినా కూడా వినడనమాట. నువ్వు రెడ్ కార్డ్ తీసుకున్నావు, నా డెసిషన్ ఫైనల్, గెట్ అవుట్ అని చెప్పేసి అనగానే డోర్స్ తెరుచుకుంటే ఫ్రెండ్స్ ఇది చాలా సీరియస్, అసలు ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు. నిజానికి అబ్బాయికి బుద్ధి రావాలి ఈ దెబ్బకి. ఏంటి అసలు తను ఆడుతున్న తీరేంటి? బిగ్ బాస్ని తిట్టడం పక్కన పెడితే అసలు తన టీంకి ఎప్పుడు ఏదైనా వన్ పర్సెంట్ అయినా సపోర్ట్ చేశాడా? ఆడపిల్లలు అంత కష్టపడి ఆడుతున్నారు. ఆ పాపం బ్రీదింగ్ ప్రాబ్లం ఉన్న ఆదిత్య గారు అంత ఆడుతున్నారు. మణికంఠ నీరసంగా ఉన్నాడు అతను, అతను ఆల్మోస్ట్ వన్ వీక్ ఫుడ్ లేదు తనకి, అయినా ఆడుతున్నాడు. ఆ, ఈ అబ్బాయికి ఆడడానికి ఏంటి అసలు మ్యాటర్? నేను గివ్ అప్ ఇచ్చేసిన అంటే అవ్వదు అది, గివ్ అప్ ఇచ్చేసిన అంటే.